చూస్తున్నారు కదా, ఈ చిన్న వీడియోలో మీ ముందు ఏమొస్తుందో చూస్తున్నారు కదా. ఇది మనీ ప్లాంట్ అండి. మనీ ప్లాంట్ మీరు అంతా బాగున్నారు కదా, మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని నేను మనసారా కోరుకుంటున్నా. ఇది మా ఇంటి పూలవనం. ఇది మనీ ప్లాంట్. ఇగో ఇలా పెంచినాం. దీనికి ఈ ఏళ్ళన్నీ తట్టుబంతకు చేరుకున్నాయి అనుకోండి, ఆకులు పెద్ద అవుతాయి. అదేమో నల్ల పసుపు, ఇదేమో కలబంద, ఇదేమో దుప్పి కొమ్ము, ఇదేమో మునగ చెట్టు, పప్పులు వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. దీనికి కాయలు కాయనివ్వమండి, ఇంతే ఉంచుతాం. ఎప్పుడు కటింగ్ చేసుకుంటాం, ఆకులన్నీ పప్పులు వేసుకుంటాం. చూస్తున్నారు కదా ఎంత అద్భుతంగా పెరిగినాయో. ఇక రేపు పప్పులు వేసేస్తుంది ఇది. ఇగో ఇదేమో నల్లేరు మొక్క అండి. ఓ నల్లేరు మొక్క అయితే విపరీతం ఉందండి మాకు. ఈ అసలు మా కంపౌండ్ అంతా అదే ఉంది. ఇగో ఇదంతా అదే చూస్తున్నారు కదా, నల్లేరు కట్టల కట్టలు ఉన్నాయి. చూస్తున్నారు కదా. ఇంకా రకరకాల చెట్లు ఉన్నాయండి చాలా. ఇగో కళ్యాణ చెట్లు, ఇగో నిమ్మ చెట్లు, ఇది మంచి నిమ్మ, సూది నిమ్మ. ఇకపోతే ఇవన్నీ కొబ్బరి చెట్టు, ఇవంతా పేపర్ పూల మొక్కలండి. పేపర్ పూల మొక్కలు మాకు అసలు ఈ ఇంటి చుట్టూ మొత్తం అవే ఉన్నాయి పేపర్ పూల మొక్కలు, రకరకాల చెట్లు. ఇదేమో మర్రి చెట్టు అండి. మర్రి చెట్టు ఇంట్లో ఉండద్దు అంటారు కదా, సరే మేమైతే పెంచుకున్నామండి. ఏ చెట్టు అయితే ఏమని పెంచినాము. చాలా అద్భుతకరంగా ఉంటుంది, మాకు ఆనందంగా ఉంటుంది పొద్దున్న లేచి చూస్తే, కాబట్టి పెంచినాం. ఇవన్నీ కొబ్బరి చెట్లు ఏపుగా పెరుగుతున్నాయి చూస్తున్నారు కదా. ఇగో ఎక్కడ చూసినా నల్లేరు మాత్రం అంతకు కింద. ఇగో నల్లేరు కాడ చూడండి, నల్లేరు ఎట్లా వాసింది, ఇదంతా అదే నల్లేరు. అదంతా అసలు కంపౌండ్ అంతా నల్లేరే ఉంది. ఇగో పేపర్ పూలు, ఇవన్నీ పేపర్ పూలు ఇదంతా చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. మార్నింగ్ లేచిన తర్వాత ఎక్కడికో అడవికి పోవాల్సిన పని లేదండి, అద్భుతంగా అనిపిస్తుంది మనకు. ఇక నల్లేరు చూడండి ఎట్లా ఉంటుంది, కట్టల కట్టాలండి, మోపులే. ఇగో నల్లేరు ఇదంతా కట్టలేదు, మోపులే. కొబ్బరి చెట్లు చాలా అద్భుతంగా ఉంటుంది. పొద్దున వేస్తే మా ఇంటి పూల తోట, పూలవనం చూస్తున్నారు కదా, ఇదంతా ఇగో నల్లేరండి. మీకు కావాలంటే చెప్పండి, నేను పంపిస్తాను. మీరు కూడా ఇంటికాడ పెట్టుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇదేమో జడల దయ్యం అండి, జడలే జడలే మొత్తం జడలే దీనికి. ఇదేమో <clears throat> కామిల వ్యాధికి పనిచేస్తుంది. ఇది ఒక చెట్టు. ఇదేమో తులసి ఒక రకం. ఇది ఇదంతా ఇది మారుతుంది. ఇంకా ఇది నల్లేరు, నల్లేరు కాడ, ఇదంతా నల్లేరే. ఇంకా 2 పలకలు, 3 పలకలు, 4 పలకల క్వాలిటీలు అన్నీ ఉన్నాయండి మన దగ్గర. ఇది కానుగ చెట్టు అండి. ఎవరి ఇంట్లో కూడా కానుగ చెట్టు పెట్టుకోవద్దు అంటారు. మేము కానుగ చెట్టు కూడా పెంచుకున్నాం. చాలా తృప్తికరంగా ఉంటుంది అన్నమాట. చూస్తూ ఉంటే ఇంకో నల్లేరు చూడండి ఎట్లా పాకపోతుందో, దీనికి కాడ ఎక్కుతా ఉంది, ఇట్లా పోతుంది. ఇక చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదండి. ఈ తిప్పలు చూడండి ఆకు ఎట్లా పెద్ద అయింది. ఇక మా గేటు కాడ పెట్టుకున్నామండి. చూడండి ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి మీరు ఆకు ఎట్లా ఎంత అద్భుతంగా పెరిగింది. అది ఏం చెట్టు, ఇది అమృతమైందండి. ఇంకా ఆకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా దట్టంగా ఉంటాయి కదా. మేము ఈ దీని కిందకి వెళ్ళి నడుచుకుంటూ పోతామండి, రావడం పోవడం చాలా అద్భుతం అనిపిస్తుంటుంది. సరే కొంతకాలం పెరగని పెరిగిస్తాము. వర్షాకాలం కదా బాగా పెరిగిపోయింది, చాలా ఆనందం అనిపిస్తుంది. ఇంటికాడ కరెంటు మీటర్ కూడా పోతుందండి, ఇంకా బాగా పోతుంది. మేము అంతా కొట్టేసినాం పైన, మళ్ళీ 15 రోజుల లోపల ఇంత పెద్ద ఆకులు వచ్చింది, ఇంత అద్భుతంగా ఉంది. అడవిలో కూడా ఇంత పెద్ద రావండి, అంత పెద్ద వచ్చినాయి. చూస్తారు కదా మా వీడియో. ఇదంతా మా ఇంటి పూల తోట. ఒకసారి కెమెరా అక్కడ పెట్టు, అదంతా అంత పూల తోటనే. రకరకాల చెట్లు ఉన్నాయండి, అంతా ఆయుర్వేద మొక్కలు, ఇంకా వివిధ రకాల పూల మొక్కలు అన్నీ ఉన్నాయి.
మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. చూస్తారు కదా మా వీడియోలు ఎప్పుడు చూస్తూ ఉంటారు. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ ఎప్పుడు తప్పకుండా వస్తుంటుంది. ఓకేనండి, రైట్, ధన్యవాదాలు.